సహోదరులారా, మన ప్రభు నామములో మీకందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. దేవుని జనమా, రోజు రోజుకు అనేక మంది యేసుక్రీస్తు దగ్గరకు వస్తున్నారు. అనేక మంది యేసుక్రీస్తును నమ్ముకుంటున్నారు, క్రైస్తవులుగా మారుతున్నారు. కారణము ఈరోజు తెలుసుకోవాలి. యూదుల రాజు బెత్లెహేములో జన్మించాడని జ్ఞానులు వచ్చారు. జ్ఞానులనగా జ్యోతిష్కులు, పారసీక బబులోను జాతులకు సంబంధించిన అన్యులు. అన్యులైనప్పటికీ యేసు దగ్గరకు వచ్చినప్పుడు, యేసుక్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడు సాంబ్రాణి తీసుకొచ్చారు. సాంబ్రాణికి గుర్తు ఆయన పరిమళ వాసనకు గుర్తుగా తెచ్చారు. సో యేసుక్రీస్తు పరిమళ వాసన కలిగిన వాడని, ఆయన సువాస కలిగిన వాడని అర్థము. శరీరంలో ఉండే ప్రతి మనిషి కూడా పాపములో పుట్టాడు, పాపములోనే పెరుగుతున్నవాడు, పగ, ద్వేషము, ఈర్ష్య, అసూయతో జీవించుతున్నాడు, దుష్టత్వం అనే దుర్వాసనతో జీవించుతున్నాడు, పెంట కుప్పల మీద బ్రతుకుతూ ఉన్నాడు. సో ఇలాంటి దుర్వాసన పోగొట్టుకుని పరిమళ వాసనగా తమ జీవితాలను మార్చుకోవాలని జ్ఞానులు ఏ పాపము లేని పరిమళ వాసన కలిగినటువంటి యేసుక్రీస్తు దగ్గరకు వచ్చారు. కాబట్టి సహోదరి సహోదరుడా, రోత బ్రతుకు బ్రతుకుతున్న మనము కూడా బెత్లెహేములో శిశువుగా ప్రత్యక్షమైన ఆ యేసు దగ్గరకు పోదాము. మనము కూడా పరిమళ వాసనగా ఆయన మనల్ని మార్చి మన బ్రతుకులలో మంచి సువాసన కలిగి జీవించేటట్లు కృప చూపిస్తాడు. Amen, amen, amen.